Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టీ ట్వంటీలో వచ్చేసరికి మహమ్మద్ షమీకి మాత్రమైతే భారీ అంటే భారీ షాక్ తగిలింది. తొలి టీ ట్వంటీ ప్లేయింగ్ లెవెన్లో మహమ్మద్ షమీ అయితే చోటు లభించలేదు. అసలు ఎందుకని మహమ్మద్ షమీకి వచ్చేసరికి చోటు లభించే విషయం పైన team India T twenty captain Suryakumar Yadav మాత్రమైతే clarity ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తొలి టీ ట్వంటీలో వచ్చేసరికి మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోనైతే ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడుతుంది. అందులో భాగంగానే ఈరోజు వచ్చేసరికి తొలి టీ ట్వంటీ అయితే ప్రజెంట్ అయితే జరుగుతుంది. ఈ తొలి టీ ట్వంటీలో వచ్చేసరికి టీమిండియా టాస్ గెలిచి అయితే మొదటగా అయితే ఫీల్డింగ్ ఎంచుకోవడం జరిగింది. ఫీల్డింగ్ ఎంచుకున్న తర్వాత జట్టును అయితే ప్రకటించడం జరిగింది టీమిండియా మాత్రం అయితే. ఇందులో చూసుకుంటే తెలుగు కుర్రాలైన తిలక్ వర్మకు, అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డికి అయితే జట్టులో చోటు లభించడం జరిగింది. అదేవిధంగా కొంతకాలం నుంచి జాతీయ జట్టుకు దూరమైన మహమ్మద్ షమీకి అయితే ఇటు తొలి టీ ట్వంటీలో వచ్చేసరికి భారీ అంటే భారీ షాక్ తగిలింది. మహమ్మద్ షమీ వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్లో అయితే చోటు లభించలేదు. అసలు ఎందుకని తీసుకోలేదు అనే విషయం పైన అయితే టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. టాస్ గెలిచిన అనంతరం సూర్యకుమార్ యాదవ్ గారు అయితే మాట్లాడుతూ జట్టులో ఎంపిక పైన అయితే మేము చాలా అంటే చాలా కసరత్తు చేయడం జరిగింది. కాకపోతే కొంతమంది ప్లేయర్లకైతే చోటు లభించడం జరిగింది, కొంతమంది ప్లేయర్లకైతే చోటు లభించలేదు. వాళ్ళు కూడా మంచి ప్లేయర్స్ అనేది కూడా చెప్పడం జరిగింది. మా జట్టు విజయం కోసమే ఈ నిర్ణయం అయితే తీసుకున్నానని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా మహమ్మద్ షమీ, ధ్రువ్ జురేల్, వాషింగ్టన్ సుందర్, హర్షిత్ రాణాలకైతే జట్టులో చోటు అయితే లభించలేదు. కేవలం అంటే కేవలం టీం కాంబినేషన్లో భాగంగానే ఈ నిర్ణయం అయితే తీసు తీసుకోవడం జరిగిందని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. పోతే మహమ్మద్ షమీని తీసుకుంటే మాత్రమైతే బాగుండేదని అయితే నా యొక్క ఒపీనియన్ మాత్రం. మమ్మ ఎందుకంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత అయితే జాతీయ జట్టులోకి అయితే రీఎంట్రీ ఇచ్చిన మహమ్మద్ షమీకి తొలి మ్యాచ్లోనే బెంచ్కే పరిమితం అయితే నాకైతే చాలా అంటే చాలా అయితే మారింది. అతని ప్లేస్లో వచ్చేసరికి వేరే ప్లేయర్ పక్కన పెట్టి అతన్ని అట్లీస్ట్ తొలి మ్యాచ్ ఆడించిన తర్వాత రెస్ట్ ఇస్తే వేరేలా ఉండేది. తొలి మ్యాచ్ అతను దూరం చేయడంతో అయితే కొంచెం అయితే కొంచెం డిసప్పాయింటెడ్ అయితే ఉంది టీమిండియా ఫ్యాన్స్కి మాత్రం అయితే. కాకపోతే మాత్రం ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా విజయమే మొదటి ప్రాధాన్యత, మనకు తెలిసిన విషయమే. కాకపోతే చిన్న డిసప్పాయింటెడ్. అదేవిధంగా తొలి టీ ట్వంటీలో వచ్చేసరికి మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే క్లియర్ కట్గా అయితే చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్ యథావిధిగా సంజు సామ్సన్తో పాటు అభిషేక్ శర్మకి అయితే ఓపెనింగ్ పొజిషన్లో అయితే చోటు లభించడం జరిగింది. తిలక్ వర్మ వన్ డౌన్, సూర్యకుమార్ యాదవ్ వచ్చేసరికి బరిలో దిగనున్నారు. తర్వాత చూసుకుంటే ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాతో పాటు ఫినిషర్ రింకు సింగ్ అయితే బరిలో దిగనున్నారు. అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డి అయితే జట్టులో అయితే చోటు లభించడం జరిగింది. అదేవిధంగా స్పిన్నర్లా చూసుకుంటే అక్షర్ పటేల్తో పాటు రవి బిష్ణోయ్, వరుణ్ చక్రవర్తి ముగ్గురు స్పిన్నర్లతో అయితే టీమిండియా అయితే బరిలో దిగింది. అదేవిధంగా ఒక పేసర్తో అర్షదీప్ సింగ్ పేసర్తో అయితే బరిలో ది దిగిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే టీమిండియా మాత్రమైతే పేస్ విభాగంలో కొంచెం డిసప్పాయింటెడ్ అయితే ఉంది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ పేసర్ అయినా అర్షదీప్ సింగ్ మాత్రమే ఉండడం జరిగింది. అదేవిధంగా హార్దిక్ పాండ్యా, అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డి పేస్ విభాగంలో ఎంత మేరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. ఎందుకంటే పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ అర్షదీప్ సింగ్ కేవలం అంటే కేవలం రెండు రెండు ఓవర్లు వేసే ఛాయిస్ అయితే ఉంటుంది. పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ నాలుగు ఓవర్లు వేసే ఛాయిస్ అయితే కష్టంగా అయితే మారుతుంది. ఇంకో పేసర్ ఉంటే టీమిండియాకి అయితే కొంచెం అడ్వాంటేజ్ అయితే ఉండదు. పవర్ ప్లేలో అర్షదీప్ సింగ్ వేసినా కానీ మహమ్మద్ షమీ వేసినా కానీ డెత్ ఓవర్లకు అయితే టీమిండియాకి అయితే మంచి ఛాయిస్ ఉండదు. కాకపోతే ఎటుగాని కాంబినేషన్లో మన టీమిండియా మరి తొలి టీ ట్వంటీలో గెలుస్తుందా లేదా అయితే వెయిట్ చేయాల్సిందే. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ బలం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది టీమిండియా మాత్రం అయితే. బౌలింగ్ బలమే కొంచెం డిసప్పాయింటెడ్ అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం తొలి టీ ట్వంటీలో వచ్చేసరికి తొలి టీ ట్వంటీలో ఎవరు గెలుస్తారు, ఏ విధంగా ఆడిరు, ఎలా ఆడిరు అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.